ఇంకొక్కరో స్పీడ్ నడుచులే, ఏం కాదు. ఇంకొక్కరో ఇంకొక్కరో నడుచులే, మరీ నిదానం ఏం అవసరం.
స్పీడ్ పెంచనా?
మామూలుగా మనము దోవన ఎట్లా వేస్తామో అట్లా వేసుకో, నడుసు అంతే.
మరి ఫాస్ట్గా అయితే బాగుండదు కానీ
మరీ ఫాస్ట్ వద్దు, సమానమైన. ఏం లేలే, మనము ఊరికి ఒక ఇద్దరు ముగ్గురు రైతులు తెప్పించినాం అనుకో, కొంచెము అవగాహన వస్తుంది.
తెప్పిద్దాం, మిషన్ తెప్పిద్దాం.
అవసరం ఉన్నప్పుడు వాళ్ళు మన కాడ కొనుక్కుంటారు. ఇంకోటి దీంతో అలసట లేదు మనిషికి కూడా.
మంచి బాగుంటుంది, ఫ్రీగా పోవచ్చు.
అదే కాకపోతే జనాలు అలవాటు పడాలా. తొలిగా డ్రిప్పులు వచ్చినప్పుడు ఏ చేను నిండా నీళ్ళు కడితే పండు అట్లా డ్రిప్పులో పండుద్ది అన్నారు చూడు, అట్టా కొద్దిగా అలవాటు పడితే ఇంకా
అవునులే, బాగుంటుంది. లేబర్ ఖర్చు తగ్గుద్ది మాకు.
చాలా తగ్గుతుంది అన్న.
ఒక ఎకరానికో అయిపోద్ది ఈవినింగ్ కల్లా, రెండు మూడు ఎకరాలు
ఆ అబ్బి మూడు ఎకరాలు వేస్తుండంట రోజుకు.
రోజుకా.
అదే ఆ అబ్బి బోయినపల్లె రాజానాయక్ అని.